చిన్నగా అటు ఉండి కొంచెం జారేటట్టుగా. చిన్న కింద ముళ్ళు ఉండే నా కింద చేయి నీ చేయి కట్టే కాడ ముళ్ళు ఉంటాయి. కింది మాట ఈ కింది నీ కాలు కాడిది అదే. ఒక్క నిమిషం. చిన్న నువ్వే అటై అంకే ఓకే ఎట్ చేద్దాం అర్థం కావట్లేగా. బూరికు
బాగా పోలేదు.
ఎట్లా ఇప్పుడు?
అది పెట్టాడు అలా బావి కాడ తాటి చెట్టు ఎక్కే కాడ.
ఎట్లా ఎట్లా కావాలి? ఇక ఇదేనా?
ఉంచొద్దాడ మట్ట, ఎందుకంటే ముసలోళ్ళు మట్ట ఉంచకుండా కొట్టాలను అనేది.
ఉంచితే పగు పగులుతాయట.
వెనకట్నా
వాళ్ళు ఎట్లా గీసేది అనుకుంటా.
చాలా
అదైతే ఇది ఎడచేరు కాదు మధ్యలో లేదు.
ఇదా గిదా
చిన్న చిన్న చిన్నగా
ఇదేనా
అదొద్దు.
ఉండాలి, కడదాకా ఉండాలి.
ఇగో గిడ్డ అవన్నీ పోసేరు కాదు లేదు. అది
పట్టు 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 పట్టుకో.
మార ముళ్ళు బయటకు వెళ్ళది, నొప్పి పెడుతుంది.
ఎక్కడి పెట్టలే బోధినట్టు నాకు గోధి ఒకటి పట్టినా గిది.
ఏ నెత్తిలే
ఇది ఒక్కరు చూసా నువ్వు నేర్చుకోవాలి నాన్న. ఇంకా ఇది ఒక్కరు చూసా నేర్చుకోవాలి మొఖాంటి చేయాలని కూడా.
గొల కొట్టు గొల కొట్టు.
ఏకత్తం వస్తుంది పోతే
ఇంకా
ఆ పక్క మట్ట కొడతావా?
ఇదా
ఎడచేరు కాదుగా.
ఇదా
ఇట ఇటే ఇగో ఇట్టది.
మా అయ్య గీచుడు ఇదే ఫస్ట్ టైం ఇదురు.
మరి ఎట్లా వస్తుంది ఊరికి చేస్తా అంటే వస్తుంది. మరి దీన్ని రాకొద్దు. అయితే కొట్టు, అది ఇల్లు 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 నాకు ఒక్క ఒక్క తీర పడాలి దెబ్బ. సిక్కు సిక్కు పడొద్దు, సిక్కు పడొద్దు. ఇక ఒక్కసారి రుద్దురా ఇక నేను ఒక్కసారి.
ఇది ఇది పట్టినా
అటు నా నార రావద్దు నాన్న,
అట్లా అనకు, అట్లా అనకు.
అది ఎగిరి పడాలి అంతే. అది
ఈ వానలు పడే అనుకో, అలా పురుగు పడుతుంది.
ఇదేనా?
నువ్వు అన్ని దెబ్బలు అయితే ఉంటుంది నాన్న.
అన్ని దెబ్బలే వద్దు, ఒక్క దెబ్బకే రావాలి.
ఇవి కొట్టుడు.
నుజ్జు నుజ్జు చేస్తే ఆ నుజ్జులా
స్వామికి పోయి కొంచెం
ఓ గట్నే వెళ్తాయి. ఇదేంది గొల్ల వెళ్ళబోతుందా?
ఏమి పాతది.
పెద్ద కొద్ది చిన్నగా వెళ్ళబోతుంది.
పైకి పోవాలి,
స్వామికి పోయి కొంచెం
ఓ గట్నే వెళ్తాయి. ఇదేంది గొల్ల వెళ్ళబోతుందా?
ఏమి పాతది.
పెద్ద కొద్ది చిన్నగా వెళ్ళబోతుంది.
పైకి పోవాలి.
కత్తి కూడా దిగుతా మధ్యాహ్నం పర్లేదానా?
తిరుగుతాను.
అదేందా గొర్రెలు వెళ్తానా చుట్టు చుట్టుకున్నాయి గొల్లేనా?
ఈత పండ్లు ఈత పండ్లు కాసేసి
ఈత పొలం కాసేటి
ఈత పనులు కాసే అలా
మోకు దాని పొడుగు మోకాలు కదా
కొంచెం కిందికి ఉంటా మరి మోకు ఇప్పుడు
కొద్ది కింద కానీ
కొంచెం కిందికి రా.
కొద్ది
ఓహో చిన్నగా నువ్వు పెట్టేసి ఆయన కిత్త చెట్టే కానీ
అది పెట్టుకోవాలి. కాటు పడదు కత్తి అప్పుడే అదే మా కాటు మరి ఉంచుకోపోతుంది కత్తి.
ముసుకపోతుంది. ఇంకా మొకేం తెరలే కదా, ముసుకపోతే ఏమైంది
కాటు పడితే ఏం చేయాలంటే చెప్తా చూడు బిడ్డలు చెప్పినప్పుడు కొంచెం మరి ఎక్కువ తీస్తే కాటు పుడుతుంది, ఇక ఎడకు బిర్రు అవుతుంది.
అదే
ఇప్పుడు? ఎంత దాకా పోయింది ఇప్పుడు ఇది? అక్కడ పోయిందా మొఖం?
మాట్లాడు మాట్లాడు మా మాట్లాడే.
అది పిందెలేస్తా ఉంటుంది అది గోలా. గిత్త ఉంది, కింది చూస్తున్నావు గంత పీస్ పడదేమో.
కూరలు కాదు, కూరలేనా
పొరడు పొరడు తెలిసి ఇప్పుడు ఈ గజ్జిరి పిచ్చి తిన్నదంతా మనం దాంతో ఇంకా క్లీన్గా చిన్నగా కనపాలి, సమానంగా చేయాలి, అంతేనా?
చెక్కుడు
చెక్కుడు కత్తి మాత్రం సూపర్ ఎగుతుంది. అబ్బో హులవడు పోయింది, ముసుకపోయింది అది.
శుభ్రం మా
ఉసుకపోతే రాదా మరి అది?
నువ్వు చెక్కు చెక్కాలి కదా.
కాకపోతే ఎందుకు కాదు, చెక్కుడు చెక్కుడు పోవాలి.
కత్తి మంచిగా ఉండాలి పడి, అంతేనమ్మా? ఆ మట తీయాలంటుందిగా.
అట్ట తీయాలన్నా అది? అది పోయేటట్టుందే
అవసరం లేదు, తర్వాత తీసుకోవచ్చు. మట్ట ఇప్పుడే తీయద్దు.
అంతేనా?
ఇలా తీస్తే మట్ట అవుతుంది మా.
ఎలా ఇంకా నాలుగైదు తీసిన తర్వాత చూద్దాం. మట్ట ఇప్పుడు ముంచుకుంటా ఇప్పుడు
బస్ ఇక
అయిపోయినట్టే ఇంకా
ఆ మట తీయాలనా?
అవసరం లేదు ఇప్పుడు, తర్వాత తీసుకో, ఇప్పుడు వద్దు. చెప్తావు కదా, చెప్తా అంటే వస్తుంది. వచ్చినప్పుడు ఇటు ఇటు తీస్తే వస్తుంది అది. ఇప్పుడు ఇగో ఈ నుండి చెక్కుకోవాలి బొడ్డెలను చెక్కుడుతోటి.
ఇది స్టార్ట్ చేయాలనా?
ఈ నుండి ఇదంతా నున్నగా చేసుకొని ఇగో ఈ బొడ్డెల కానండి, ఇది ఎక్కువ ఈయనే వెళ్తుంది కళ్ళుగా. ఇక ఇగో ఇది ఇది ఇటు మట కూడా వస్తుంది, అది తీస్తాడు. కానీ పీస్ అట్నే ఉంటుంది.